ఈ పాలి ఆట గురి తప్పేదే రేస్. ఫిబ్రవరి 7 తారీఖున రాచులమ్మ జాతరే బాక్స్ ఆఫీస్ దగ్గర దుల్లా దుల్లా కొట్టేస్తాము, గుర్తెట్టుకోండి. సినిమా హిట్ అయిందా, nagachaitanya కలెక్షన్ పడ్డదా, లేకపోతే నా తలకాయ తెగి బుద్ధుడి పక్కన పడ్డదా, ఇదే.
చూసారా, దీని అంతా కారణం ఏంటంటే రోజు రోజుకి తెలుగు సినిమా ఫీల్డ్ మీద అభిమానులు అంటే ప్రేమ ఇదంతా. ఇప్పుడు అతను ఏమన్నాడు, సమంత లేకపోయినా ఆమె ఎవరు ఈ మధ్య పెళ్ళింది కదా, ఆమె లేకపోయినా నేను nagachaitanya కాపురం చేస్తా అన్నాడు. అంటే ఎవరు? దీని అంతా కారణం ఏంటంటే ప్రతి ఒక్క అభిమాని ఇంతే అనమాట.
ఆయన
అతనిలాగా కొంతమంది అభిమానులు అల్లు అర్జున్, రామ్ చరణ్ వచ్చి నేను ఎంత కాపురం చేస్తా, ఆ సినిమా హీరో కోసం నేనుండా, ఆ సినిమా హీరోతో వాడు పెళ్ళం లేకపోయినా పర్లేదు నేను పోయి కాపురం చేస్తాను అని మాట్లాడతారట. అది వాళ్ళకి ఆలోచన దేని గురించి నాకైతే అర్థం కావట్లే. కానీ నేనేంటంటే నేను సినిమా బాగా ఆడాలని చెప్తా, అంతేగాని నేను పోయి కాపురం చేస్తా, నేను వాడు పెళ్ళం ప్లేస్ నేను అని నేను అన్నాను. నాకెందుకు చెప్పు, నేను పోయి తేడాగా ఇంకేం కావాలా? నేను ఏమంటానంటే ఇప్పుడు నువ్వు అన్నట్టు.
ఆయన గొంతు కోసుకో అంటే గొడ్లు పెట్టి నరుకుతావు కదా.